హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏంటంటే పసుపు కొట్టడం చూపిస్తాను. మ్యారేజ్కి ముందు ఒక 15 డేస్ ముందు అనమాట పసుపు కొడతారు కదా హిందూస్లో, అలాగా మేము కూడా పసుపు కొట్టాం అనమాట. ఈ పసుపు కొట్టడం స్టార్ట్ అయిన తర్వాత నుంచే మ్యారేజ్ పనులు స్టార్ట్ చేయాలంట. చాలామందికి తెలిసే ఉంటుంది కదా. ఈ విధంగా రోల్ని అయితే కనుక డెకరేషన్ చేసాం అనమాట. పూలతోని ముగ్గు ఇవన్నీ వేసేసి డెకరేట్ చేసాము. తర్వాత ఇద్దరే చొప్పున ఈ విధంగా పసుపు కొట్టాలి. పసుపు కొమ్ములు అయితే వేసేసి ఈ విధంగా మేమైతే కనుక పసుపు కొట్టామన్నమాట. నేనైతే కొట్టకూడదు, పెళ్లి కూతురు కొట్టకూడదంట. మిగిలిన వాళ్ళు జంటలు జంటలుగా కొట్టాలని చెప్పేసి అనేసరికి ఫస్ట్ మా అమ్మ నాన్న అయితే కనుక పసుపు కొట్టారనమాట. ఇది స్టార్ట్ అయిన తర్వాత ఒక 15 డేస్ తర్వాత అనమాట మ్యారేజ్. చక్కగా చాలా చక్కగా జరిగింది. పసుపు కొట్టడం కూడా చాలా మంచిగా డెకరేట్ చేసాము. అలాగే మాకు తెలిసిన వాళ్ళు కూడా అనమాట. వీళ్ళు ఏంటంటే మా చెల్లి వాళ్ళ ఆఫీస్లో అమ్మాయి వాళ్ళ హస్బెండ్ అనమాట. ఇద్దరు కూడా చక్కగా వచ్చి పసుపు కొట్టారనమాట. అంటే దంపతులు కొడితే మంచిదని చెప్పేసి మా అత్తమ్మ వాళ్ళు చెప్పడంతో మేము కూడా పిలిచాం అనమాట వాళ్ళని. వాళ్ళు వచ్చేసి చక్కగా ఈ విధంగా కొట్టారు. మ్యారేజ్ అవ్వని వాళ్ళు కొట్టకూడదు, మ్యారేజ్ అయిన వాళ్ళు మాత్రం కొట్టొచ్చు అని చెప్పేసరికి ఈ విధంగా అయితే కనుక పసుపు కొట్టారనమాట. నేనే వీడియో తీస్తున్నాను, మా అక్కలు కూడా వీడియో తీశారనమాట. ఇది కూడా ఏంటంటే పసుపు కొట్టడం కూడా ముహూర్తం ఉంటుంది. మార్నింగ్ టైం అనమాట. 8:30కు 7:30కు కానీ మేము ముహూర్తం చెప్పేసరికి సేమ్ అదే టైంలో ఈ విధంగా పూజ చేసేసి ఫస్ట్, తర్వాత పసుపు కొట్టడం అయితే కనుక స్టార్ట్ చేసి పసుపు కొమ్మలు ఉంటాయి కదా, అవి బాగా మెత్తగా అయ్యే వరకు చేసాం అనమాట. తర్వాత ఏంటంటే ఆ పసుపుని పెళ్ళి వరకు యూజ్ చేసాం అనమాట. ఈ విధంగా అయితే కనుక పసుపు కొట్టడం అయితే మేము చేసాము.